कंधे
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నమస్సులు.
मुख्य अतिथि माननीय
General salute सलामे चस। कंधे चस। बाजो चस। शहीद पुस्तक टोले धीरे चल।
समारोह मैदान में शहीद पुस्तक टोली का आगमन। शहीद पुस्तक त्याग, समर्पण, निडरता तथा सर्वोच्च बलिदान की प्रतीक है। इस शहीद पुस्तक में उन वीरों का नाम अंकित है जिन्होंने अंतिम सांस तक देश के रक्षा के लिए लड़े और देश और देशवासियों के लिए प्राण अर्पित किए। There we have Pustak Toli party approaching towards the saluting dais. The team would be handing over the Shahid Pustak to Honorable Chief Minister, sir. There we have, they take a perfect turn.
RI Srikanth గారు, ఆర్ఎస్ఐలు సందీప్ రెడ్డి గారు, ఉపేంద్ర గారు, నాగరాజ్ గారు, నరేష్ గారు అమరవీరుల పేర్లు లిఖించి ఉన్న పుస్తకాన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది.
Now the Honorable Chief Minister, sir, hands over the Martyrs book to DGP, sir.
ఆ పుస్తకంలో ఉన్నవి కేవలం అమరవీరుల పేర్లు కావు, వారి త్యాగాల.
विश्राम।
పోలీస్ అంటే సమాజానికి ఒక నమ్మకం, ఒక భరోసా. ప్రపంచమంతా నిద్రపోతున్నా సరే సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణకు కట్టుబడి తను మాత్రమే మేల్కొని ఈ సమాజాన్ని కాపాడుతూ ఉంటాడు. విధి నిర్వహణలో ఒక్కోసారి ప్రాణాలను సైతం ఫనంగా పెట్టాల్సి వచ్చినా మన పోలీసులు వెనకడుగు వేయడం లేదు. ఒకవైపు నెత్తురు చిందుతున్నా మన రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన వీరులు ఎందరో ఉన్నారు. విధి నిర్వహణలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఎందరో పోలీసు అమరవీరులను స్మరించుకోవడం మన అందరి కర్తవ్యము, బాధ్యత. ఆ బాధ్యతతోనే దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీసు అమరుల సంస్మరణ దినోత్సవంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా విధి నిర్వహణలో వీర మరణం పొందిన పోలీసు అమరులకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 4 కోట్ల ప్రజల పక్షాన ఘనంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నా. పోలీసు అమరులను స్మరించుకునే రోజు అక్టోబర్ 21కి మహోన్నత చరిత్ర ఉన్నది. 1959 అక్టోబర్ 21న అంటే సరిగ్గా 66 సంవత్సరాల కిందట భారత చైనా సరిహద్దుల్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద దురాక్రమణకు దిగిన చైనా సైనికులతో మన సైనికులు వీరోచితంగా పోరాడారు. మాతృభూమి పరిరక్షణలో సిఆర్పిఎఫ్ అధికారి కరణ్ సింగ్ నేతృత్వంలో 10 మంది జవాన్లు వీర మరణం పొందారు. నాటి నుంచి ప్రతి ఏటా అక్టోబర్ 21వ తేదీన దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసు అమరులను స్మరించుకోవడం మన దేశపు గౌరవప్రదమైన సాంప్రదాయంగా మారింది. దేశం కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎందరో పోలీసులు ప్రాణత్యాగం చేశారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా 191 మంది పోలీసు సిబ్బంది, తెలంగాణ రాష్ట్రంలో 6 పోలీసులు విధి నిర్వహణలో ప్రాణాలను అర్పించారు. గ్రేహౌండ్స్ కమాండోలు T Sandeep, V Sridhar, N Pawan Kalyan సంఘ విద్రోహ శక్తులతో పోరాడుతూ వీరమరణం పొందారు. Assistant commandant Banothu Jawaharlal, Nalgonda constable B Saidulu విధి నిర్వహణలో వీరమరణం పొందారు.
3 రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు.
Thank for watching. Please subscribe, like, comment and share.